Hi hello welcome to ma inti ruchulu only vegetarian. ఈరోజు కుకింగ్ వీడియో కాదండి, బుక్స్కి కవర్ ఎలా వేసుకుందామో సింపుల్గా అలాగే ఎక్కువ రోజులు చిరగకుండా ఉండేలాగా ఎలా వేసుకుందామో చూద్దాము. కొన్ని books ఇలా పిన్నులు ఉంటాయి, కొన్ని ఇలా బైండింగ్ ఉంటాయి. దీన్ని బట్టి ఒక్కో బుక్కి ఒక్కో మోడల్లో వేసుకుంటే కనుక ఇవి ఎక్కువ రోజులు చిరగకుండా ఉంటాయి. అలాగే చాలా సింపుల్గా తక్కువ టైంలో ఎక్కువ బుక్స్కి కవర్స్ వేసేసుకోవచ్చు. ఇప్పుడు ముందుగా బైండింగ్ ఉన్న బుక్కి కవర్ ఎలా వేసుకుందామో చూద్దాము. ముందుగా మనం కవర్ తీసుకుని ఈ బుక్ మధ్యలో పెట్టుకుని మనకు సరిపడినంత కవర్ని కట్ చేసుకోవాలి. ఇలాగే మొత్తం అన్ని books పెట్టేసుకుని ఒక్కసారిగా ఇలా అన్నీ కట్ చేసేసుకుంటే ప్రాసెస్ సింపుల్ అయిపోతుంది. మనం ఎన్నైతే books వేసుకుంటున్నామో అన్ని బుక్స్కి కూడా 2 ఇంచెస్ గ్యాప్ ఉంచుకుని కవర్ని కట్ చేసుకోవాలి. అటు ఇటు కూడా 2 ఇంచెస్ ఉంచుకోవాలి, ఎందుకంటే లోపలికి ఫోల్డింగ్ చేస్తాం కాబట్టి. ఇలా ఒక 2 ఇంచెస్ ఉంటే కనుక కవర్ మనకు త్వరగా చిరిగిపోదు. అదే తక్కువ పెడితే కనుక మనకు బయటకు వచ్చేసి కవర్ త్వరగా చిరిగిపోతుంది. ఇప్పుడు పైనున్న ఈ అట్టను తీసుకోవాలి. లోపలికి ఏమీ పేపర్స్ ఏమీ పెట్టకుండా ఇలా టైట్గా ఇలా మనం ప్రెస్ చేసుకుంటూ సైడ్స్ కూడా రెండు వైపులా సమానంగా ఉండేలాగా చూసుకోవాలి. తర్వాత ఎప్పటికప్పుడు ఇలా పిన్స్ కొట్టేసుకుంటే మనకు కవర్ కదలకుండా ఉంటుంది. ఇలా రెండు వైపులా కూడా సమానంగా ఇలా ప్రెస్ చేసుకుంటూ అటు ఇటు కూడా పిన్స్ కొట్టేసుకున్న తర్వాత ఈ సైడ్స్న అడుగు భాగంలో కొద్దిగా కట్ చేసుకోవాలి కవర్ని. మరీ ఎక్కువగా కాకుండా కొద్దిగా లైట్గా కట్ చేసుకోవాలి. ఒకవేళ కట్ చేసుకోకపోతే మనకు ఫోల్డింగ్ చేసుకోవడానికి కుదరదు. ఇప్పుడు ఇదంతా కూడా మరలా ఒకసారి ప్రెస్ చేసుకుని ఈ మిగతా కవర్ని లోపలికి ఫోల్డ్ చేసేసుకోవాలి. టైట్గా ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకున్నప్పుడు అదే మనం లూజ్గా ఫోల్డ్ చేసుకుంటే కనుక కవరు అంత బాగుండదు బుక్ చూడటానికి. ఇలాగే నాలుగు వైపులా కూడా ఇలా పిన్స్ చేసేసుకోవాలి. అదే మనం పిన్స్ అయినా చేసుకోవచ్చు, లేదంటే ప్లాస్టర్ అయినా అంటించుకోవచ్చు, ఎలా అయినా కూడా చేసుకోవచ్చు. నేనైతే పిన్స్ని కొట్టేస్తున్నాను. ఇలా నాలుగు వైపులా పిన్స్ కొట్టేస్తే కనుక మనకు బుక్ రెడీ అయిపోయింది. చూసారా ఎంత నీట్గా ఉందో, అన్ని వైపులా కూడా సమానంగా బుక్కు బాగా వచ్చింది కవరు. ఇలాగే అన్నీ కూడా వేసేసుకోవచ్చు. పైన నేమ్ స్టిక్కర్ని అంటించేసుకుని పేరు రాసేస్తే మనకు బుక్ రెడీ అయిపోయింది. ఈ ప్రాసెస్లో ఈ బైండింగ్ books అన్నిటికీ కూడా కవర్ వేసుకోవచ్చు. తర్వాత మనం పిన్నున్న బుక్కి కవర్ ఎలా వేసుకుందామో చూద్దాము. ఇదైతే చాలా సింపుల్గా వేసేసుకోవచ్చు, ఇంకా అస్సలు కటింగ్ చేయని అవసరం లేదు. ముందుగా మనకు కావలసినంత కవరు తీసేసుకోవాలి. సేమ్ అలాగే ఒక 2 ఇంచెస్ అటు ఇటు గ్యాప్ ఉంచుకుని కవర్ని కట్ చేసుకోవాలి. తర్వాత రెండు వైపులా కూడా ఫోల్డింగ్ చేసుకోవాలి. బాగా ప్రెస్ చేసుకుంటూ చేసుకోవాలి. సైడ్స్ రెండు వైపులా సమానంగా ఉందో లేదో చూసుకోవాలి. అలా చూసుకున్న తర్వాత ఇలా ఒకసారి ప్రెస్ చేసి తర్వాత లోపలికి ఫోల్డ్ చేసేసుకోవాలి.
టైట్గా ఫోల్డ్ చేసుకుంటే బాగుంటుంది. కింద కవర్ని ఇలా పైన ఫోల్డ్ చేసుకున్నప్పుడు కింద నుంచి ఈ కవర్ని లాగి తర్వాత రెండో వైపును కూడా ఇలా ఫోల్డ్ చేసేసుకుని తర్వాత ఈ బుక్ని పేపర్ విడతీసి ముందు ఈ సైడ్స్ని సమానంగా ప్రెస్ చేసేసుకోవాలి. లోపలికి మనం కవర్ని కట్ చేయకుండా ఇలా మనం సమానంగా ఇలా ప్రెస్ చేసుకున్న తర్వాత మనం బుక్ మధ్యలోకి ఇలా పేపర్ని వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా ఇలా ఫోల్డ్ చేసేసుకోవాలి. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో. ఇలా చేసుకుంటే కనుక కవర్ అస్సలు చిరిగిపోదు. మనం కవర్ని కొద్దిగా కట్ చేస్తే కనుక అది ఎక్కువ చిరుగైపోయి అలా అలా చిరిగిపోతూ ఉంటుంది. అది ఈ ప్రాసెస్లో చేస్తే కనుక మనం కవర్ని అస్సలు కట్ చేయం కాబట్టి అస్సలు చిరిగిపోదు. ఈ మోడల్లో పిన్నున్న బుక్స్కే కుదురుతుంది, ఫోల్డింగ్ చేసిన బుక్స్కి కుదరదు. అందుకని కొద్దిగా కట్ చేసుకోవాలి. చూసారా అన్ని వైపులా కూడా సమానంగా ఉంది. ఇప్పుడు పిన్ చేసేసుకోవడమే. నాలుగు వైపులన కూడా ఇలా టైట్గా పిన్ చేసేసుకుంటే మనకు books రెడీ అయిపోయినాయి. చూసారా ఎంత సింపుల్గా వేసేసుకోవచ్చు బుక్స్కి కవరు. ఈ ప్రాసెస్లో వేస్తే కనుక చాలా త్వరగా అయిపోతుంది, అలాగే ప్రాసెస్ కూడా ఈజీగా అయిపోతుంది. ఎన్ని books ఉన్నా కూడా తక్కువ టైంలో ఈజీగా వేసేసుకోవచ్చు, అలాగే నీట్గా కూడా ఉంటుంది. Thanks for watching.